నమస్తే, Y L R nine news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ఆస్తి కోసం కొడుకును హత్య చేసిన తండ్రి. రాష్ట్ర రాజకీయాలను శాసించిన ధర్మపురి శ్రీనివాస్. నిజామాబాద్ జిల్లా రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాలను రెండు దశాబ్దాలుగా శాసించిన నేత. సామాజిక సేవా కార్యక్రమాల్లో విశ్రాంత ఉద్యోగుల ముందంజలో ఉండడం అభినందనీయం. జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్. డి శ్రీనివాస్ భౌతిక కాయానికి నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే సురేందర్. ఆస్తి తగాదాల మధ్య ఏర్పడిన ఘర్షణలో తండ్రి చేతిలో కొడుకు హతమైన సంఘటన శనివారం ఎల్లారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని గండిమసానిపేట గ్రామంలో చోటు చేసుకుంది. ఆస్తి తగాదాల కోసం తండ్రి కొడుకుల మధ్య తలెత్తిన వివాదం కాస్త ఘర్షణకు దారితీసింది. ఈ ఘర్షణలో మద్యం మత్తులో ఉన్నటువంటి తండ్రి వెంకటేశం తన కొడుకు సాయిలుని దాడి చేయగా కొడుకు సాయిలు అక్కడికక్కడే మృతి చెందినట్లుగా గ్రామస్తులు తెలిపారు. కొడుకు మృతి చెందిన విషయాన్ని బయటకు పొక్కకుండా, మృతిపై ఎలాంటి అనుమానం రాకుండా ఉండేందుకు సాయిలు మృతదేహాన్ని పక్కనే ఉన్న పోచారం కాల్వలోకి తీసుకెళ్లి కాలుజారి పడి మృతి చెందినట్లు చిత్రీకరించాడు. ఘటన స్థలానికి చేరుకున్న ఎల్లారెడ్డి డీఎస్పీ శ్రీనివాసులు, సీఐ రవీందర్ నాయక్ విచారణ చేపట్టారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఎల్లారెడ్డి ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు.
పోనీ పడ్డోడు గట్రా తువాల కప్పుకుంటాడా?
మాజీ మంత్రివర్యులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ మంత్రిగా పిసిసి అధ్యక్షులు ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూశారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఆయన శనివారం తెల్లవారుజామున మూడు గంటలకు మరణించినట్లు కుటుంబీకులు తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిసిసి అధ్యక్షులుగా, మంత్రిగా పనిచేశారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సీనియర్ రాజకీయ నేతగా వెలుగు వెలిగారు. డి శ్రీనివాస్ కు ఇద్దరు కుమారులు కాగా ఒకరు ప్రస్తుత నిజామాబాద్ బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్, మరో పెద్ద కుమారుడు సంజయ్ గతంలో నిజామాబాద్ మేయర్గా చేశారు. డి శ్రీనివాస్ మృతికి సీఎం రేవంత్ రెడ్డి, మాజీ C M K C R, T R S working president K T R, Telangana రాష్ట్ర మంత్రులు తమ సంఘీభావం ప్రకటించారు.
నిజామాబాద్ జిల్లా రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాలను రెండు దశాబ్దాలుగా శాసించిన నేత, ఇంటి పేరులో ధర్మపురి కలిగిన డిఎస్ ఆ పేరుకు రాజకీయాల్లో స్థిరమైన స్థానాన్ని కల్పించారు. సామాన్యమైన ఎన్ఎస్యుఐ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవిని అలంకరించిన రాజకీయవేత్త ధర్మపురి శ్రీనివాస్ నిజామాబాద్ జిల్లాలో పంతొమ్మిది వందల ఎనభై దశకంలో సీనియర్ రాజకీయ నేత అర్గుల్ రాజారాం శిష్యుడిగా కాంగ్రెస్ నాయకులకు పేరుంది. ఆయన శిష్యుడిగా అంచెలంచెలుగా ఎదుగుతూ రాజకీయాలలో ఓనమాలు దిద్దుకొని రాష్ట్ర రాజకీయాలను శాసించే స్థాయికి ఎదిగారు. ఎన్ఎస్యుఐ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీలో చేరి దానికి తొలుత రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎమ్మెల్సీగా పోటీ చేసి ఓటమితోనే తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తొలిసారి నిజామాబాద్ అసెంబ్లీ స్థానానికి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆనాడు సీనియర్ నాయకుడిగా అప్పుడు రాష్ట్రానికి ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేసిన మర్రి చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కేబినెట్లో మంత్రిగాను పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. సామాజిక సేవ కార్యక్రమాలు చేపట్టడంలో జిల్లా విశ్రాంత ఉద్యోగుల సంఘం ప్రతినిధులు ముందంజలో ఉండటం అభినందనీయమని జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ అన్నారు. కామారెడ్డి పట్టణంలో విశ్రాంత ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో శనివారం పదవ తరగతిలో పది బై పది జీపీఏ సాధించిన పది మంది విద్యార్థులకు నగదు ప్రోత్సాహకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథి హాజరై మాట్లాడారు. ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున నగదు ప్రోత్సాహకాలను అందజేశారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు పోటీపడి చదివి ఉత్తమ ప్రతిభ కనపరచాలనే ఉద్దేశంతో ఐదేళ్ల క్రితం విశ్రాంతి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నగదు పురస్కారాలు అందజేస్తున్నారని చెప్పారు. విశ్రాంత ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో ప్రతినిధులు ఆరోగ్య శిబిరాలు, నేత్ర వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి సామాజిక సేవలు చేస్తున్నారని పేర్కొన్నారు. విద్యార్థులు ఇష్టపడి చదివి ఉన్నత రంగాల్లో రాణించాలని కలెక్టర్ సూచించారు. కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి రాజు, మండల విద్యాశాఖ అధికారి ఎల్లయ్య, విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు నిట్టు విఠలరావు, కార్యదర్శి బి గంగాగౌడ్, కోశాధికారి మల్లేశం, ప్రతినిధులు ఉపేందర్, సలావుద్దీన్ పాల్గొన్నారు.
శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర.
Thank you sir. తర్వాత రెండో నంబర్, తర్వాత మూడో నంబర్ చొల్లా సార్, welcome sir. తర్వాత జుబేరియా నీల ప్రజ్ఞ. ఏ గంగాధర్ సార్ రండి.
తర్వాత జిమాన్ ఉమా రెడీ ఉండాలి. తర్వాత సనా సనా రెడీ. తర్వాత యాట విఘ్నేష్ కుమార్. పది మంది పూర్తి అయిపోయారు.
ఇదివరకు మదనూరు జోకల్ ఇంటీరియర్ ఏరియా నుండి కూడా టెన్ బై టెన్ వచ్చింది ఈసారి.
Thank you sir. మేము ఈ ఆసనాల్లో.
కళ్యాణధాం కనక చంపకధామ భూషాం ఉత్తుంగ పీన కుచకుంభ మనోహరా.
ఇక్కడ వచ్చిన all senior citizens, pensioners, officials, D O గారు, ఆల్ the students, అందరికీ నమస్కారం. ఆ, ముందు first of all, congratulations to the association for organizing such.
మాజీ పీసీసీ అధ్యక్షుడు మాజీ మంత్రి డి శ్రీనివాస్ భౌతిక కాయానికి శనివారం టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ ఎమ్మెల్యే బీగాల గణేష్ గుప్తాతో కలిసి నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిఎస్ నిజామాబాద్ ఉమ్మడి జిల్లాతో పాటు రాష్ట్ర రాజకీయాలని శాసించారని, అలాంటి నేత ప్రస్తుతం ఉన్న రాజకీయ నాయకులకు ఆదర్శమని కొనియాడారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ పీసీసీ అధ్యక్షుడు డి శ్రీనివాస్ మృతి చాలా దురదృష్టకరమని ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు అన్నారు. డి శ్రీనివాస్ తన సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో రెండుసార్లు పీసీసీ అధ్యక్షునిగా మరియు కాంగ్రెస్ ప్రభుత్వాలలో మంత్రిగా కూడా పనిచేశారని, కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఆయన చేసిన కృషి ఎనలేనిదన్నారు. ఆయన మృతికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నానని మరియు ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారన్నారు. జాతీయ పార్టీ సూచనల మేరకు శ్యామా ప్రసాద్ ముఖర్జీ జయంతి ఉత్సవాలలో భాగంగా ఏక్ పేడ్ మా కా నామ్ అమ్మ పేరిట ఒక మొక్క కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బాణాల లక్ష్మారెడ్డి తాడ్వాయి మండల కేంద్రంలో మొక్క నాటారు. ఈ సందర్భంగా బాణాల లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ఎల్లారెడ్డి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి బీజేపీ కార్యకర్త ఒక మొక్క నాటాలని ఆయన సూచించారు. ప్రతి కార్యకర్త మొక్కను నాటిన తర్వాత అమ్మతో కలిపి ఫోటో దిగాలని, ఆ కార్యకర్త తల్లిని గౌరవించినట్లే ప్రకృతిని పోషించడం, గౌరవించడం, ప్రాధాన్యత ఇవ్వడం ఈ కార్యక్రమం ఉద్దేశం అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు సంతోష్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి రవీందర్రావు, అసెంబ్లీ కన్వీనర్ లింగారావు, మండల ఉపాధ్యక్షులు నర్సారెడ్డి, రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. కామారెడ్డి పట్టణం పరిధిలోని రామేశ్వరపల్లి ఎనిమల్ కేర్ సెంటర్ను శనివారం జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్ సందర్శించారు. నూట ఎనభై రెండు కుక్కలకు పిల్లలు పుట్టడం కూడా రిపీట్ రిపీట్ నూట ఎనభై రెండు కుక్కలకు పిల్లలు పుట్టకుండా శస్త్రచికిత్సలు చేసినట్లు జిల్లా పశు వైద్యాధికారి సింహారావు కలెక్టర్కు తెలిపారు. గ్రామాల్లో కుక్కల సంతతి పెంచకుండా కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలు చేస్తున్నట్లు చెప్పారు. ఎనిమల్ కేర్ సెంటర్ ఆవరణలో మొక్కలు నాటారు. కార్యక్రమంలో municipal chairperson Indupriya, commissioner Sujatha, municipal కౌన్సిలర్లు, అధికారులు పాల్గొన్నారు. ఎల్లారెడ్డి మండలం జెడ్పీహెచ్ఎస్ వెలుట్ల పాఠశాల పనిచేస్తున్న కె పోచాగౌడ్ స్కూల్ అసిస్టెంట్ సాంఘిక శాస్త్రం శనివారం పదవి విరమణ చేసిన సందర్భంగా తన తోటి ఉపాధ్యాయ మిత్ర బృందం శాలువ పూలమాలలతో ఘనంగా సన్మానించారు. పదవి విరమణ అనంతరం ఆయన శేష జీవితం ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని భగవంతుని ప్రార్థించారు. కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు వెంకటేశ్వరరావు మరియు ఇతర ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. రుద్రూరు మండలంలోని మండల సర్వసభ్య సమావేశం శనివారం మధ్యాహ్నం సాదాసీదాగా జరిగింది. ఎంపీపీ అక్కపల్లి సుజాత అధ్యక్షతన సమావేశం నిర్వహించగా ప్రజాప్రతినిధులు తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ప్రజాప్రతినిధుల సమస్యలకు అధికారుల నుంచి వాటి పరిష్కారానికి కృషి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో Z P T C Gangaram, M P D O Suresh Babu, vice M P P Natakari Sailu, cooption Mastan తదితరులు పాల్గొన్నారు.
ఏరియా కొన్ని ఉన్నాయి, అదేవిధంగా రుద్రూరు ఏరియా కొన్ని ఉన్నాయి. అసలు రుద్రూరు మండలంకే తక్కువ ఉన్నాయి. మరి రుద్రూరు అమ్మే పిలవాల్సింది మనం కోటగిరి కోటగిరి సర్పంచ్ గారిని కూడా పిలవాల్సింది. అవును సరే, మోసరా వాళ్ళకి ఒకటే విలేజ్ కాబట్టి కొంచెం ఫరక్ పడ్డది. వీళ్ళకి ఇప్పుడు రాయగూడు సరే వాళ్ళకి రిప్రజెంట్ ఇవ్వండి. వాళ్ళ మేడం గారు అడిగిన ప్రశ్నకు వాళ్ళకి రిప్రజెంట్ ఇచ్చి ఏర్పాటు చేయండి.
Hyderabad Jubilee Hills B R S M L A Maganti Gopinath శనివారం చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే స్థానిక కార్పొరేటర్ కాంగ్రెస్ నేత బాబా ఫసీయుద్దీన్ అనారోగ్యం కారణంగా రాలేకపోవడంతో ఆయన స్థానంలో అతడి భార్య హాజరయ్యారు. ప్రోటోకాల్ ఉల్లంఘించి అలా ఎలా వస్తారని బీఆర్ఎస్ నేతలు ఆమెను ప్రశ్నించారు. దీంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య ఘర్షణ తలెత్తి ఉద్రిక్తతకు దారితీసింది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఆస్తి కోసం కొడుకును హత్య చేసిన తండ్రి. రాష్ట్ర రాజకీయాలను శాసించిన ధర్మపురి శ్రీనివాస్. నిజామాబాద్ జిల్లా రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాలను రెండు దశాబ్దాలుగా శాసించిన నేత. సామాజిక సేవా కార్యక్రమాల్లో విశ్రాంత ఉద్యోగుల ముందంజలో ఉండడం అభినందనీయం. జిల్లా కలెక్టర్ ఆశీష్ సంగ్వాన్. డి శ్రీనివాస్ భౌతిక కాయానికి నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే సురేందర్.
ఇది వాళ్ళ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. నమస్కారం.